దేవుడు మనం పెట్టిన నైవేద్యం తింటాడా? తింటే పెట్టిన పదార్థం ఎందుకు అయిపోదు? ఒక పిల్లవాడికి సందేహం వచ్చి గురువుగారిని, దేవుడు మనం పెట్టిన నైవేద్యం తింటాడా? తింటే పెట్టిన పదార్థం ఎందుకు అయిపోలేదు అని ప్రశ్నించాడు. గురువుగారు ఏం సమాధానం ఇవ్వకుండా పాఠాలు చెప్పసాగారు. ఆరోజు పాఠం ఓం పూర్ణమద పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అనే శ్లోకం. పాఠం చెప్పడం పూర్తయిన తరువాత అందరినీ పుస్తకం చూసి శ్లోకాన్ని నోటికి నేర్చుకోమని చెప్పారు గురువుగారు. కొద్దిసేపటి తరువాత నైవేద్యం గూర్చి ప్రశ్నించిన శిష్యుడి దగ్గరకు వెళ్లి నేర్చుకున్నావా అని అడిగారు. నేర్చుకున్నాను అని వెంటనే అప్పచెప్పాడు శిష్యుడు. శ్లోకం సరిగ్గానే చెప్పినప్పటికీ గురువుగారు తల అడ్డంగా ఆడించారు. దానికి ప్రతిగా శిష్యుడు, కావాలంటే పుస్తకం చూడండి అని గురువుగారికి పుస్తకం తెరచి చూపించాడు. శ్లోకం పుస్తకంలోనే ఉందిగా, నీకు శ్లోకం ఎలా వచ్చింది అని అడిగారు గురువుగారు. శిష్యుడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. గురువుగారే మళ్లీ అన్నారు, పుస్తకంలో ఉండే శ్లోకం స్థూల స్థితిలో ఉంది. నువ్వు చదివినప్పుడు నీ బుర్రలోకి అది సూక్ష్మస్థితిలో ప్రవేశించింది. ఆదే స్థితిలో నీ మనస్సులో ఉంది. అంతేకాదు, నువ్వు చదివి నేర్చుకోవడం వల్ల పుస్తకంలో స్థూల స్థితిలో ఉన్న శ్లోకానికి ఎటువంటి తరుగు జరగలేదు. అదే విధంగా విశ్వమంతా వ్యాప్తి అయి పూర్ణంగా ఉన్న పరమాత్ముడు నైవేద్యాన్ని సూక్ష్మస్థితిలో గ్రహించి స్థూలరూపంలో ఎటువంటి నష్టం లేకుండా చేస్తాడు. దాన్నే మనం ప్రసాదంగా తీసుకుంటున్నాం అని వివరణ చేశారు గురువుగారు. హేళన చేసేవారికి ఇప్పుడు సమాధానం చెప్పండి. శ్రీకృష్ణార్పణం. జి.